అందరికీ నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్కి స్వాగతం. నేను విశాలక్ష్మి శిష్టా. ఈరోజు మనం తెలుసుకోబోయే నీతి కథ పేరు జీవితసారం. తన ముందు కొన్ని వస్తువులను పెట్టుకుని ఒక ప్రొఫెసర్ తన ఫిలాసఫీ క్లాసు ముందు నిల్చుని, క్లాసు మొదలయ్యాక ఒక పెద్ద ఖాళీ జాడీ తీసుకుని దానిని గోల్ఫ్ బంతులతో నింపారు. జాడీ నిండిందా అని తన విద్యార్థులని అడిగారు. వారు అవునన్నారు. తర్వాత ప్రొఫెసరు ఒక పెట్టెడు గులకరాళ్లు తీసుకుని వాటిని జాడీలో పోసి నెమ్మదిగా జాడీని కుదిపారు. గోల్ఫ్ బంతుల మధ్య ఉన్న ఖాళీలలోకి గులకరాళ్లు జారుకున్నాయి. జాడీ నిండుగా ఉందా అని ఆయన మళ్లీ విద్యార్థులని అడిగారు. వారు మళ్లీ అవునన్నారు. ఈసారి ప్రొఫెసరు ఒక డబ్బాడు ఇసుక తీసుకొచ్చి ఇసుకను జాడీలో పోశారు. మిగిలి ఉన్న జాగానంతా ఇసుక నింపేసింది. ఇంకోసారి జాడీ నిండుగా ఉందా అని అడిగారు. విద్యార్థులు అసహనంగా మరోసారి అవునన్నారు. ప్రొఫెసరు ఈసారి బల్ల కింద నుండి రెండు కప్పుల కాఫీ తీసి జాడీలో కుమ్మరించారు. కాఫీ ఇసులు ఇసుకలోకి ఇంకిపోయింది. విద్యార్థులంతా నవ్వారు. నవ్వులు సద్దుమణిగాక ప్రొఫెసరు విద్యార్థులని ఉద్దేశించి, ఇప్పుడు ఈ జాడి మీ జీవితాన్ని ప్రతిబింబిస్తుంది అని మీరు తెలుసుకోవాలి అన్నారు. ఎలా అంటే, గోల్ఫ్ బంతులు జీవితంలోని ముఖ్యమైన విషయాలు అని గుర్తుపెట్టుకోండి. అంటే మీ కుటుంబం, మీ పిల్లలు, మీ విశ్వాసాలు, మీ ఆరోగ్యం, మీ స్నేహితులు, మీకిష్టమైన వ్యాపకాలు. మిగిలినవన్నీ పోయి అవి మాత్రమే మిగిలి ఉన్నప్పటికీ మీ జీవితం నిండుగానే ఉంటుంది. ఇక గులకరాళ్ల విషయానికొస్తే అవి మీకు అవసరమైనవనుకుంటున్న విషయాలు. అంటే మీ ఉద్యోగం, మీ ఇల్లు, మీ కారు. ఇక మిగిలినవన్నీ ఇసుకగా భావించవచ్చు. ఇవి చాలా చిన్న విషయాలు. మీరు ముందుగా జాడీలో ఇసుక నింపేస్తే గులకరాళ్లకు, గోల్ఫ్ బంతులకు చోటుండదు. మీ జీవితానికి కూడా ఇది వర్తిస్తుంది. మీ సమయాన్ని, శక్తిని అంతటిని చిన్న చిన్న విషయాలకే వెచ్చిస్తే మీకు ముఖ్యమైన వాటికి చోటుండదు. మీ సంతోషానికి కారణమైన వాటిపైన దృష్టి పెట్టండి. మీ పిల్లలతో ఆడుకోండి. మెడికల్ చెకప్లకు సమయం కేటాయించుకోండి. మీ జీవిత భాగస్వామిని బయటకు విందులకు తీసుకెళ్ళండి. ఎంతో ముఖ్యమైన గోల్ఫ్ బంతుల విషయం ముందుగా పట్టించుకోండి. నిజానికి అవే అన్నింటికంటే ముఖ్యమైనవి.
మీ ప్రాథమ్యాలను నిర్దేశించుకోండి, మిగిలిందంతా వట్టి ఇసుకే అన్నారు. ఇంతలో ఒక విద్యార్థిని తన చేతిని పైకెత్తి, మరి కాఫీ దేనిని ప్రతిబింబిస్తుంది అని అడిగింది. ప్రొఫెసర్ గారు నవ్వి, చాలా సంతోషం నువ్వు అడిగావు అని, నీ జీవితం ఎంత నిండుగా ఉన్నట్లుగా ఉన్నప్పటికీ ఓ మంచి స్నేహితుడితో రెండు కప్పులు కాఫీ తాగడానికి ఎప్పుడూ వీలుంటుంది అని ఆ కాఫీ తెలియజేస్తుంది అన్నారు.